అందరికీ నమస్కారం అండి. నిన్న నర్సీపట్నంలో నారా పప్పు లోకేష్ శంఖారావం అని చెప్పి మరి సభకు రావడం జరిగింది. రెండున్నరకి సభ ప్రారంభిస్తారని చెప్పి మూడున్నర వరకు కూడా రా కదలిరా అని చెప్పి పాటలు ఎన్ని పెట్టినప్పటికీ కూడా శ్రేణులు రాకపోతే సుమారుగా గంట పాటు బస్సులోనే ఉండి అప్పుడు వెయ్యి కుర్చీలు వేసిన ఆ సభలో వెయ్యి కుర్చీలు మాత్రం వేశారు. వెయ్యి కుర్చీలు కూడా నిండితే ఒక ఐదు వందల మంది వెయ్యి మంది అంటే సుమారుగా రెండు వేల మందితో ఈ నారా లోకేష్ ఏదైతే పప్పు లోకేష్ ఉన్నాడో ఆ సభ నిర్వహించడం జరిగింది. ఇదే నర్సీపట్నంలో గత నెలలో కేవలం మా విశాఖపట్నం జిల్లాకు సంబంధించి నాయకులు వస్తే నలభై వేల మంది పైగా బస్సు యాత్ర మరి సక్సెస్ చేసిన ఘనత మరి జగన్ అభిమానులది. అంటే ఇలాంటి రెండు వేల సభ పెట్టి మరి ఎన్నో విమర్శలు చేశాడు ఈరోజు పప్పు లోకేష్. ఏమంటాడంటే ఉత్తరాంధ్ర సభ ఈయన శంఖారావం సభ అదిరిపోయిందంట, దీన్ని చూసి మరి ప్యాలెస్ లో పిల్లి వచ్చపోసుకుంటని చెప్పి అంటాడు. మరి లోకేష్, ఎవడరా పిల్లి ఎవడరా పులి నీకు తెలుసుకోసారి. ఈరోజు రాష్ట్రంలో ఎవడైనా అడుగు, పిల్లి ఎవరంటే ఈ నారా లోకేష్ అని చెప్తారు. అదే పులి ఎవరైనా అడుగు ఈరోజు రాష్ట్రంలో పులి ఎక్కడుందంటే పులివెందుల్లో ఉంటుందని చెప్తారు బాబు. పులికి పిల్లికి తేడా తెలుసుకొని నీలాంటి పిల్లులు ఎంతమంది వచ్చినా సరే మా పులిని ఏమీ పీకలేరన్న సంగతి మరి నారా పప్పు లోకేష్ తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నాను. మరి నిన్నంటాడు, మరి మేము అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మళ్ళీ చెప్తాడు. ఆనాడు రెండు వేల పద్నాలుగులో మీ నాన్న ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు చెప్పాడు. ఏమన్నాడు? మేము అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగులు ఇస్తామని చెప్పి ఇప్పుడు మాయ మాటలు చెప్పి నిరుద్యోగులు మోసం చేశాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి మళ్ళీ మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి నిరుద్యోగులు మోసం చేయడం చూస్తున్నావు. నిరుద్యోగులు అందరూ తెలుసు మీరు ఎలాంటి పప్పుగాళ్ళో ఎలాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన సంగతి పప్పు లోకేష్ తెలుసుకోవాలి. ఇక చూస్తే అంటాడు, నిన్న నా త్వరలో మేము అధికారంలోకి వస్తే జూనియర్ కాలేజ్ తెస్తాను అంటాడు. అసలు బుద్ధి ఉందిరా నీకు? అసలు స్క్రిప్ట్ ఎవడిచ్చాడో నాకు తెలియట్లేదా? జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసి సుమారుగా అప్పుడు ఇరవై రోజులు అయింది. మేము అదే నా త్వరలో జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసి నెల రోజులు అయితే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే జూనియర్ కాలేజ్ తెస్తా అంటాడు. ఈ పప్పు లోకేష్ అసలు బుద్ధి ఉందా లేదని అడుగుతున్నా. ఇంకోటి అంటాడు, ఈ రోజు నర్సీపట్నం ఎమ్మెల్యే మరి ఇసుకలో కానీ లాటరైట్లు కానీ నూట యాభై కోట్లు సంపాదించాడు అంటాడు. అసలు బుద్ధి ఉందిరా నీకు? స్క్రిప్ట్ ఎవడిచ్చాడు? నీ పక్కనే దోపిడీ నా కొడుకు అయ్యన్న పాత్రను పెట్టుకొని ఇసుకలోని లాటరైట్లోని వందల కోట్లు సంపాదించాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. నువ్వు వాళ్ళని అనకుండా మమ్మల్ని అంటావా? ఒక్క పైసా అయినా సరే, ఒక్క రూపాయి అయినా సరే, ఒక్క పైసా అయినా సరే అవినీతి చేశాను నిరూపించారా చెప్పి ఈ పప్పు లోకేష్ గారిని మీ ద్వారా మరి హెచ్చరించడం జరుగుతుంది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే ఎలాగుంటుందంటే పచ్చకామలు వచ్చిన దానికంటే లోకం అంతా పచ్చగా ఉంటుందంట. అలాగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆనాడు రాష్ట్రాన్ని దోచుకున్న దోపిడీ నా కొడుకులు ఎవరు? ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారు, ఈ పప్పు లోకేష్ గారు, ఈ దోపిడీ దొంగ అయ్యన్న పాత్రుడు. మీలాంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని మా నాయకులు విమర్శిస్తే చాలా విడ్డూరంగా ఉంది.
ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో చెత్త పరిపాలన ఇచ్చిన చెత్త నాకొడుకులు ఎవరంటే ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు, ఈ పప్పు నారా లోకేష్, ఈ దోపిడీ దొంగ అయ్యన్న పాత్రుడు సంగతి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఒకడు అంటున్నాడు ఇలాంటి అంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది సరే అయ్యన్న పాత్రుడు ఇలాంటి కానీ, ఈ పప్పు లోకేష్ గారు కానీ, ఎవరు ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారు ఎంతమంది ఏకమైనా సరే మా నాయకుడిని ఏమి పీకలేరన్న సంగతి మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే అయ్యన్న పాత్రుడు మాట్లాడతాడు, వీడు చాలా విమర్శలు చేస్తాడు. ఒరే అయ్యన్న పాత్రుడు ఒకటే అడుగుతున్నాను, నీలాంటి దొంగ నాకొడుకులు ఎవడన్నా ఉన్నారు ఈరోజు ఈ ప్రపంచంలో? దొంగ నాకొడుకులు ఎవరన్నా ఉన్నారంటే నారా లోకేష్, పప్పు లోకేష్, ఫోర్ ట్వంటీ చంద్రబాబు, అయ్యన్న పాత్రుడు అని చెప్పి ప్రతి ఒక్కటి చెప్తాడు. మీరు మా నాయకుల గురించి విమర్శిస్తే చాలా విడ్డూరంగా ఉందని చెప్పి అంటున్నాను. అంటాడు, మాట్లాడితే అంటాడు మూడు వేల రూపాయల పెన్షన్ మోసం చేశాడు అంటాడు. ఒరే అయ్యన్న పాత్రుడు నీకు బుద్ధి ఉందిరా మాట్లాడుతున్నాను, బుద్ధి లేక మాట్లాడు. ఎన్నిసార్లు చెప్తారో మూడు వేల పెన్షన్ గురించి? నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు? ఒరే ఒక్కసారి మా మేనిఫెస్టో చూసుకో. మీ మేనిఫెస్టోలా కాదు, మా మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే మేము అధికారంలో రాగానే రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని మూడు వేల వరకు కూడా దఫాదఫాలుగా పెంచుకెళ్తామని చెప్పి మా మేనిఫెస్టోలో చూసుకోసారి. మీ మేనిఫెస్టో ఎక్కడ కనబడదు, మా మేనిఫెస్టో చూసుకో. ఇలా నువ్వు మోసం చేయాలనుకుంటే ఎవడు వినే పరిస్థితి లేరని చెప్పి అయ్యన్న పాత్రుడు చెప్తాను. ఆనాడు రైతులు మోసం చేశారు, డ్వాక్రా మహిళలు మోసం చేశారు, నిరుద్యోగులు మోసం చేసిన ఈ చెత్త నా కొడుకులు మా నాయకుల గురించి మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంటే మీలాంటి శాడిస్ట్ నా కొడుకులు రాబోయే రోజుల్లో ఎంతమంది ఎన్ని చేసినా సరే మీ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు, రాజకీయ సమాధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ఎక్కడ పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి అందరూ చూస్తున్నాం. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా సరే మా పార్టీ నాయకులకి ఎంతో సమానంగా, ముఖ్యంగా మహిళలందరూ కూడా నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ గారు చెప్పారో నూట డెబ్బై స్థానానికి నూట డెబ్బై ఐదు మేము వైఎస్ఆర్ పార్టీ గెలిపించుకుంటాం. రేపు జరగబోయే ఎన్నికల్లో రాజకీయ సమాధి తెలుగుదేశం పార్టీ వారికి రాష్ట్ర ప్రజలు చేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్, నమస్కారం.